Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో మూడోసారి అధికారంలోకి రాకుండా అడ్డుకొని అధికారాన్ని హస్తగతం చేసుకుంది Congress పార్టీ. అధికారానికి 60 స్థానాల మ్యాజిక్ ఫిగర్ ఉన్నా కేవలం 4 స్థానాలు అధికంగా సాధించి కొత్తగూడెంలో మిత్రపక్షం సిపిఐ నేత కోనానేని సాంబశివరావు విజయం సాధించడంతో 65 స్థానాలకు చేరింది. అయితే తక్కువ మెజార్టీ ఉన్న Congress ని ఇబ్బంది పెట్టేందుకు BRS వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న వేళ దానిని తిప్పికొట్టేందుకు రేవంత్ టీం స్పెషల్ ఫోకస్ పెట్టింది. అటు పార్టీపై ఇటు ప్రభుత్వం పైన పట్టు పెంచుకుంటున్న రేవంత్ రెడ్డి BRS పార్టీని వ్యూహాత్మకంగా దెబ్బతీసేందుకు చేతిలో ఉన్న అస్త్రాలన్నింటినీ వినియోగిస్తున్నారు. స్థానిక సంస్థలపై పట్టు పెంచుకోవడంలో భాగంగా BRS ను బలహీనం చేయడం పైన దృష్టి సారించింది. ఇందులో భాగంగానే BRS కార్యనిర్వహణ అధ్యక్షుడు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేందుకు వ్యూహాలు రచిస్తోందని తెలుస్తోంది. BRS మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని Congress పార్టీ ప్లాన్ చేసినట్టు టాక్. ఈ ప్రణాళికలో భాగంగా సిరిసిల్ల పైన Congress స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పటికే ముస్తాఫాబాద్ జెడ్పీటీసీ పలువురు కౌన్సిలర్లు, సర్పంచ్లు రాజీనామా చేసి BRS కు గుడ్ బై చెప్పారు. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 40 మున్సిపాలిటీల్లో అవిశ్వాసానికి Congress రంగం సిద్ధం చేసింది. కేటీఆర్ విప్పును సైతం కౌన్సిలర్లు బేఖాతారు చేస్తున్నారు. సొంత నియోజకవర్గంలో నేతల తిరుగుబాటుతో కేటీఆర్కు తలనొప్పిగా మారింది. ఎన్నికల టైంలోనే తనను ఎలాగైనా గెలిపించాలని కేటీఆర్ రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. అందుకే ఈసారి కేటీఆర్ మెజార్టీ కూడా తగ్గింది. తాజా రాజకీయ పరిణామాలతో కేటీఆర్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని తెలుస్తోంది. స్థానిక సంఘాల ప్రజాప్రతినిధులు రాజీనామాల బాట పట్టడంతో కేటీఆర్ కలవర చెందుతున్నారు. పార్టీ నేతలను కాపాడుకోలేక ఆయన నానా తంటాలు పడుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఈ టైంలో ఏం చేయాలనేది తండ్రిని అడిగి ముందుకెళ్లాలని భావిస్తున్నారు. ఇటీవల జరిగిన నియోజకవర్గ సమావేశాల్లో కేటీఆర్ పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి 24 గంటలు కూడా గడవలేదు. ముస్తాఫాబాద్ జెడ్పీటీసీ గుండు నర్సయ్యతో పాటు పలువురు సర్పంచ్లు, కౌన్సిలర్లు, పలువురు ముఖ్య నేతలు BRS కు రాజీనామా చేశారు. వీరంతా Congress లో చేరేందుకు సిద్ధమయ్యారు. కేటీఆర్ను అష్టదిగ్బంధనం చేసి ఊపిరి సలపకుండా చేసే ఎత్తుగడలు, వ్యూహాలకు Congress పార్టీ తెరలేపింది. ఈ మేరకు ప్రణాళికలకు హస్తం పార్టీ పదును పెట్టినట్టు తెలుస్తోంది. దీంతో కేటీఆర్ చుట్టూ రాజకీయం హాట్ హాట్గా మారింది. ఆపరేషన్ ఆకర్ష మొదలుపెట్టినట్టుగా పరిణామాలు చూస్తే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటికే BRS ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఆకర్షితులవుతున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
BRS ముఖ్య నేతలు, ద్వితీయ శ్రేణి నేతలు పదవులు కాపాడుకోలేక ఏం చెయ్యాలో తెలియక బేలచూపులు చూస్తున్నారు. గత BRS ప్రభుత్వం 3 ఏళ్ల పదవీకాలం అనంతరం చైర్మన్లు, వైస్ చైర్మన్ల పైన అవిశ్వాసం పెట్టవచ్చని నిబంధనను 4 ఏళ్లకు మార్చుతూ మున్సిపల్ చట్ట సవరణ చేసింది. అయితే దానిని గవర్నర్ తమిళిసై ఆమోదించలేదు. Congress అధికారంలోకి రావడంతో మున్సిపాలిటీ పాలక వర్గాల్లో ఒక్కసారిగా అసమ్మతి భగ్గుమంది. అవిశ్వాస తీర్మానాలకు తెరలేపుతోంది. మున్సిపాలిటీలో కౌన్సిలర్లు బలాబలాలు వేగంగా మార్పులు చోటు చేసుకుని అవిశ్వాస తీర్మానాలు పెరుగుతున్నాయి. గత మున్సిపల్ ఎన్నికల్లో అప్పటి అధికార BRS రాష్ట్రంలో 128 మున్సిపాలిటీల్లో 13 కార్పొరేషన్లో పాలక వర్గాలను కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పలువురు BRS కౌన్సిలర్లు Congress లో చేరారు. దీంతో పాటు సొంత పార్టీలోని అసమ్మతి కారణంగా BRS కౌన్సిలర్లు మెజారిటీగా అవిశ్వాసాలకు మద్దతిస్తున్నారు. అవిశ్వాసం పెట్టిన కౌన్సిలర్లతో చైర్మన్ పదవులు ఆశిస్తున్న వారు కూడా క్యాంపు రాజకీయాలు చేస్తున్నారు. 3 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వారిని చూసి తమకు కూడా అధికారం కావాలన్న లక్ష్యంలో కొందరు కౌన్సిలర్లు ఉన్నారు. మరికొందరు Congress అధికారంలోకి రావడంతో ఆ పార్టీలోకి మారిపోతున్నారు. హెచ్ఎండిఏ పరిధిలోనే 6 మున్సిపాలిటీల్లో అవిశ్వాసాలు ప్రతిపాదించారంటే వ్యవహారం ఎలా మారిందో చూడవచ్చు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో మేడ్చల్, దమ్మాయిగూడ, గుండ్లు పోచంపల్లి, పెద్ద అంబర్పేట్, జవహర్ నగర్ మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానాలకు నోటీసులు ఇచ్చారు. కొన్ని చోట్ల చైర్మన్లే Congress లోకి చేరిపోయి పదవులు కాపాడుకుంటున్నారు. యాదగిరిగుట్ట చైర్మన్ Congress లో చేరిపోవడంతో తాత్కాలికంగా పదవీ గండం తప్పింది. జమ్మికుంట్ల, ఇల్లెందు, ఆదిబట్ల చైర్పర్సన్స్, కామారెడ్డి వైస్ చైర్పర్సన్లకు నోటీసులు ఇచ్చారు. BRS ఎమ్మెల్యేలు గెలిచినా ఈ అసమ్మతిని వారు చల్లార్చలేకపోతున్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం కోర్టు స్టేతో ఆగిపోయింది. కొందరు హైకోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చుకోవడంలో మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు పదవీ గండం నుంచి తాత్కాలికంగా గట్టెక్కుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ అవిశ్వాస రాజకీయం ఎలా మారుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.